హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని కోరుకుంటూ welcome back to Varni talks. మేము కొత్తగా ఒక పని స్టార్ట్ చేయబోతున్నాము. ఆ పని ఎలాంటి ఆటంకాలు లేకుండా మేము సక్సెస్ అవ్వాలని చెప్పి దేవునికి దండం పెట్టుకోవడానికి గుడికి వచ్చాము. ఏదైనా సరే ఒక పనిలో సక్సెస్ అవ్వాలంటే మనం చేసే కష్టం ఎంత ముఖ్యమో దేవుని దయ, ప్రకృతి సహకారం కూడా అంతే ఉండాలనేది నా నమ్మకం. అందుకే గుడికొచ్చి దేవునికి దండం పెట్టుకొని పని స్టార్ట్ చేయాలనుకుంటున్నాము. ఇంతకీ మేము ఏం చేయబోతున్నామో చెప్పలేదు కదా. మేము వ్యవసాయం స్టార్ట్ చేయాలనుకుంటున్నామండి. మేముండేది పల్లెటూరులో కాబట్టి మాకున్న మెయిన్ ఆప్షన్ ఇదే అన్నమాట. అయితే ఫస్ట్ వ్యవసాయానికి కావాల్సిన కొంత భూమిని కొనుక్కున్నాము. కానీ వ్యవసాయం చేయాలంటే అన్నింటికంటే నీళ్ళు చాలా ముఖ్యం కదా. మాది మెట్ట ప్రాంతం కాబట్టి ఇక్కడ వరి పండదు. బాగా వర్షాలు పడి చెరువు నిండినప్పుడు మాత్రమే చెరువుకి చుట్టుపక్కల దగ్గరలో ఉన్న పొలాల్లో వరి పైరు పెడుతూ ఉంటారు. లేదంటే ఎక్కువగా పొగాకు, చిరుధాన్యాలు లాంటివి మాత్రమే పండిస్తారు. కాకపోతే ఈ పంటల్లో ఏది వేయాలన్నా కరెక్ట్గా సీజన్లో వర్షాలు పడితేనే వీలవుతుంది. అందుకని మేము కొనుక్కున్న భూమిలో మేము నిమ్మ చెట్లు వేసి దీన్ని తోటగా మార్చాలనుకుంటున్నాము. అందుకని ఇక్కడ బోరు వేయడానికి ఎక్కడ వీలవుతుంది, ఎక్కడైతే నీళ్లు పడతాయని చూసి గుర్తులు పెడుతున్నారన్నమాట. ఈ వీడియో మొత్తం నేను ఒకరోజు తీసింది కాదండి. ఈ బోరు వేయడానికి గుర్తులు పెట్టడం ఒకరోజు చేస్తే బోరు ఇంకొక రోజు వేశారు. బోరు వేసే రోజు పొద్దున్నే ఆరు గంటలకల్లా బోరు వేసే బండి చేలోకి వచ్చేసింది. అయితే ఏదైనా ఒక మంచి పని స్టార్ట్ చేసే ముందు పూజతోటి స్టార్ట్ చేయడం సెంటిమెంట్ ఉంటుంది కదా, అందుకే పసుపు కుంకుమ అవి పెడుతున్నాను.
నేను ఈ పసుపు కుంకుమ అంతా పెట్టిన తర్వాత మా పాప పూజ చేసి కొబ్బరికాయ కొట్టింది. మా ఆయనకి పిల్లలిద్దరితో ఏ పని చేయించాలన్నా సరే చాలా సెంటిమెంట్, అందుకే పాపతో చేయించాము. ఇవన్నీ చేస్తున్నాం కానీ లోపల మాత్రం చాలా టెన్షన్గా ఉండింది. నీళ్ళు పడతాయా లేదా, ఏం జరుగుతుందని చెప్పి చాలా భయం వేసింది. ఇది ఏదో వంద వెయ్యి రూపాయలతో అయిపోయే పని కాదు కదా. బోరు వేయడం అంటే మాలాగా మధ్యతరగతి వాళ్ళకి దాదాపు ఒక వన్ ఇయర్ సేవింగ్స్ మొత్తం దాని మీదే పెట్టాలి. ఫైనల్లీ నీళ్ళైతే పడ్డాయండి. అప్పుడైతే మా హ్యాపీనెస్ మామూలుగా లేదు. అప్పటి వరకు ఉన్న టెన్షన్ అంతా కూడా తీరిపోయింది. ఎందుకంటే ఈ నీళ్లు లేకపోతే మేము ఇక్కడ వ్యవసాయం చేయడం కుదరదు. అంటే మెట్ట పైర్లు పెట్టుకోవచ్చు, కానీ నేను వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా చిరుధాన్యాలు పొగాకు లాంటివి పండిస్తారని. వాటికి ప్రతి సంవత్సరం సీజన్లో వర్షాలు పడాలి, ఆ టైంకి మనం పెట్టుబడి పెట్టాలి, ఇంకా అదంతా రిస్క్ అవుతుంది. అందుకని మేమైతే నిమ్మ తోట చేయాలనే ఐడియాతోటే వ్యవసాయం స్టార్ట్ చేసాము. నీళ్లు పడేంత వరకు కూడా ఇది ఎలా అవుతుందని చెప్పి టెన్షన్ ఉండింది. కానీ ఒకసారి నీళ్ళు చూసిన తర్వాత అయితే అందరం చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. అంత టెన్షన్లో కూడా మా ఆయన అయితే చాలా నమ్మకంగా ఉన్నారండి, ఇక్కడ నీళ్లు పడతాయని చెప్పి. చివరికి ఆయన నమ్మకమే నిజమైంది. మామూలుగా మనం ఎవరినైనా సరే మీరు ఎవరిని చూసి ఇన్స్పైర్ అయ్యారు అని అడిగినప్పుడు మ్యాక్సిమం పేరెంట్స్ అనో లేదా ఇంకేదో చెప్తూ ఉంటారు కదా. నేనైతే మా అమ్మని మా ఆయన్ని చూసే ఇన్స్పైర్ అయ్యాను. మా అమ్మ లైఫ్లో ఆడపిల్ల ధైర్యంగా ఎలా ఉండాలి అనేది మా అమ్మ నుంచి నేర్చుకుంటే, నెవర్ గివ్ అప్ అనేది మాత్రం మా ఆయన నుంచి నేర్చుకున్నాను. ఏదైనా సరే ఒక పని చేయాలి అని స్టార్ట్ చేశారంటే అది ఎంత కష్టమైనా సరే పట్టుదలగా ఆ పనిని కంప్లీట్ చేస్తారు. నాకు యూట్యూబ్ విషయంలో కూడా నీకు అవసరమా, అసలు వీడియోలు పెట్టగలవా, సక్సెస్ అవ్వగలవా అని ఎవరైనా అన్నా, లేదా నా మీద నాకే డౌట్ అనిపించినప్పుడు కూడా నాకు మా ఆయనే గుర్తొస్తారండి. ఇవాళ కాకపోతే రేపు సక్సెస్ అవుతాం కదా, స్టార్ట్ చేసిన పనిని మధ్యలో వదిలేయడం మాత్రం కరెక్ట్ కాదు అని అనిపిస్తుంది నాకు అలాంటప్పుడు.
బోరు వేయడంతో ఈ చేలో పనులు స్టార్ట్ చేసాము. ఇప్పుడు నీళ్లు పడ్డాయి కదా, ఇక ఒకదాని తర్వాత ఒకటి పనులన్నీ కంప్లీట్ చేసేస్తే వర్షాకాలం రాబోయేలోపు అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. వర్షాలు బాగా స్టార్ట్ అవుతాయి కదా, అలాంటప్పుడు మొక్కలు పెడితే అవి ఈజీగా బ్రతుకుతాయి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.